Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఇప్పుడు మన ముందు ఒక గాన కోకిల ఉన్నారు. జానపద సోయగమంతా కూడా, జానపద మాధుర్యమంతా కూడా ఆమె గొంతులో పలుకుతుంది. సారంగదరియా అనే పాటతో ఆమె ఒకప్పుడు ఒక సంచలనమే సృష్టించారు. ఆ తర్వాత ఆమె ఎన్నో పాటలు పాడారు. కొంతకాలంగా ఆమె మీడియాకు దూరంగా ఉన్నారు. సో ఎందుకని ఆమె ఇప్పుడు అసలు ఏం చేస్తున్నారు? ఈ మధ్యకాలంలో ఆమె పాడిన పాటలు కూడా చాలా బాగా పాపులర్ అయ్యాయి. ప్రత్యేకించి తెలంగాణ ఈ రైతాంగం, సో ఇక్కడ ఈ పనిపాట్లు చేసుకునేవాళ్ళు, ఇక్కడి అమ్మాయిలు, పెళ్ళికాయన అమ్మాయిలు, పెళ్ళైన అమ్మాయిలు, సో వీళ్ళందరికీ సంబంధించినటువంటి వాళ్ళ కథలు కానివ్వండి, వాళ్ళ అనుభవాలు కానివ్వండి, వాళ్ళ అనుభూతులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆమె కంఠం నుంచి పాటల రూపంలో జాలువారుతూ ఉంటే మనం అందరం వింటూ చూస్తూ మైమర్చిపోతున్నాం. సో అలాంటి ఆ గాన, దానేమంటారు, గాన ఖజానా అనాలి కోమలి. సో ఇప్పుడు ఆమె మన ముందున్నారు. ఆమె పాటల ప్రయాణంలోని కొన్ని ముఖ్యమైన ఘట్టాలతో పాటు ఆమె పాటల వెనుక ఉన్నటువంటి కథలను కూడా తెలుసుకుందాం. నమస్కారం కోమలి గారు, చాలా సంతోషమమ్మ.
నమస్తే అన్న.
సో ఇలా మిమ్మల్ని కలుసుకోవటం, ఇలా మీతో మాట్లాడే అవకాశం మాకు రావటం, సో నేను చాలా ఆనందపడుతున్నాను ఇలా మిమ్మల్ని కలుసుకున్నందుకు
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది సార్ మిమ్మల్ని కలవడం. మీరు ఎంతోమందిని ఇంటర్వ్యూ చేశారు, ఇంత పెద్దవారితో నేను మాట్లాడడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది సార్.
అమ్మ. సో మీ చివరిగా ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి పాట కలవారింట, అదేంటంటే కలిగినోరింట నన్నిచ్చినావా అనే పాట ఏదైతే ఉందో అది, అంటే ఒక అమ్మాయి, ఒక పెళ్ళైన అమ్మాయి యొక్క
కలిగినూరి పెళ్ళైన అమ్మాయి తన అత్తవారింట్లో కష్టం వచ్చినప్పుడు తల్లి మాత్రమే తోడుంటుంది సార్ బిడ్డకి. ఎక్కడైనా బిడ్డకి కష్టం వస్తే తల్లి మాత్రమే తోడుంటుంది.
అవును, ఆ తల్లి కూడా మనకు వెళ్తుంది, మన దగ్గర నుంచి అత్తవారింటికి వెళ్తుంది, ఎలా ఉంటుందో ఏమో.
ఏముందో ఏమో అని చూడ్డానికి మనకు వచ్చినప్పుడు మన కష్టాన్ని చూసి తల్లి మనల్ని అడుగుతుంది, ఈ కష్టం ఎట్లా భరిస్తున్నావు, ఎందుకు నీకు ఇన్ని బాధలు, నేనున్నా కదా అని చెప్తే అప్పుడు బిడ్డ ఏమంటుంది, ఎంత నువ్వున్నా నువ్వు కూడా ఒకప్పుడు ఒక ఇంటి కోడలువే కదా అమ్మ, అన్నీ తెలిసి నువ్వు నన్ను ఎందుకు ఇచ్చినావు, నువ్వు ఎట్లుంటున్నావు అని నన్ను అడుగుతున్నావు, కానీ అన్నీ తెలిసి మరి నువ్వెందుకు ఇచ్చినావు అమ్మ అంటే తెలియక నేను ఇచ్చిన అంటది. కానీ నువ్వు ఇచ్చిన దానికి నీ గౌరవం నిలబెట్టడానికి నేను అత్తగారింట్లో ఉండక తప్పలేదు. ఎంత కష్టమైనా సరే, మెట్టినింట్లో ఎంత కష్టపడ్డా సరే, పచ్చడి మెతుకులు వేసుకొని తిన్నా, కారం వేసుకొని తిన్నా, కట్టుకున్న దగ్గరే సుఖం ఉంటుందని నేను ఆ కష్టాన్ని అనుభవిస్తున్నా అమ్మ అని దాన్ని ఉద్దేశించి ఒక చిన్న పాట రాయడం జరిగింది సార్.
అదే. అంటే మీ స్వీయ అనుభవం, మీ సొంత అనుభవమా?
సొంత అనుభవం, నా సొంత జీవితం అలా.
హ్మ్.
అంటే మా అమ్మ వాళ్ళది మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండల్ ఇంటికన్నె గ్రామం సార్.
ఇంటి?
ఇంటికన్నే, ఇంటికన్నే గ్రామం.
ఇంటికన్నె గ్రామం. ఓకే. ఓకే.
అక్కడ
అంటే ఒక చిన్న గ్రామం అనే చెప్పాలి. అంతే కదా?
చిన్న విలేజ్, చిన్న పల్లెటూరు.
ఆ! హ్మ్.
అక్కడ నుండి నన్ను హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల్ జానకిపురం గ్రామంకి ఇచ్చిండ్రు అనమాట.
సో, అక్కడి నుంచి ఇంటికన్నె నుంచి జానకిపురం దాకా వచ్చారనమాట మీరు.
కొంచెం చాలా దూరం జానకిపురం వరకు ప్రయాణం అన్నమాట.
హ్మ్. ఓకే.
అందులో అక్కడ ఒక వ్యవసాయ కుటుంబానికి ఇవ్వడం జరిగింది నన్ను. ఒక మంచి రైతుకు, పెద్ద రైతుకి, రైతు కుటుంబంలో నేను ఒక కోడలిగా వెళ్ళాను.
హ్మ్.
అక్కడ నేను పడ్డ కష్టాలను గుర్తు చేసుకొని, కన్న తల్లిని తలుసుకొని, అసలు ఈ ప్రయాణం ఎట్లుంటుంది, అసలు ఈ జీవితం ఏంది, నాకు చిన్నప్పటి నుండి పాటలు అంటే ఇష్టం కదా అని పాటలు అనేది ఎప్పుడూ ఆపలేదు సార్ నేను.
ఓకే. హ్మ్. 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 అదేలే.
పెళ్ళైనా చిన్నప్పుడైనా నాకు పెళ్ళైపోయింది కదా, నాది వ్యవసాయ జీవితం కదా అని కూడా నేను ఎప్పుడూ ఆపలే పాటల్ని.
పాట అనేది మీతో పాటు అట్లా. హ్మ్.
అనుభూతి నాకు తోడు, నాకు ధైర్యం, నా పాటనే.
హ్మ్. మీ పాటలు ఏవైతే ఉండేయో అంటే మీరు అంటే 'సారంగదరియా' పాట వచ్చినప్పుడు మీరు చెప్పారు. అంటే నేను ఏదైతే అది మా అమ్మమ్మ దగ్గర నుంచి విన్న పాటని నేను రాసుకున్నాను తర్వాత అని చెప్పేసి.
అవును సార్.
సో, మీరు ఏవైతే పాటలు పాడారో అవన్నీ కూడా మీ రచనలే. అంతేనా?
అంటే కాదు సార్, ఊర్లో పెద్దవాళ్ళు పాడుతారు బాగా.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను చిన్నప్పుడు ఒక టీన్యూస్లో రేలా రే రేలా అనే ఒక ప్రోగ్రాం జరిగింది.
హ్మ్. అవును.
ఆ ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు నేను చాలా పాటలు సేకరించడం జరిగింది, ఒక 100లకు పైగా
సో, అంటే అందులో పార్టిసిపేట్ చేయాలి కాబట్టి, పాల్గొవాలి కాబట్టి అట్లా సేకరించేకున్నారు.
సేకరించడం జరిగింది.
సో ఆ!
అప్పుడు ఆ పాటలన్నీ నా మైండ్లోనే ఉండిపోయినాయి సార్. అప్పుడు ఇంకా ఫోను లేదు, ఏది లేదు,
అంటే 'రేలా రే రేలా' ద్వారా కోమలి అనే ఒక గాయని ప్రపంచానికి పరిచయమయ్యారు.
పరిచయం.
అంతే కదా?
అవును సార్.
ఆ! అదే. హ్మ్.
అప్పుడు ఆ పాటలు సేకరించుకొని అందులో the best song ఎంచుకొని రాసుకోవడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
అంటే వాళ్ళు పాడిన స్లోగా, వాళ్ళ డబల్ మీనింగ్గా అంటే అర్థం కావు కొంతమందికి.
అవును. ఆ! కొంతమంది మీరన్నట్టు కొన్ని చూస్తే ఇందులో కొంచెం డబుల్ మీనింగ్ అనిపిస్తుంది. కొంచెం బూత్ అనిపిస్తుంది అని కూడా అనిపిస్తదా?
బూత్ అని కాదు కానీ కొంచెం అర్థం వేరే ఉంటుంది సార్, అది తెలియదు వాళ్ళకి.
హ్మ్. అదే. అదే. ఆ! హ్మ్.
అన్నప్పుడు దాన్ని తెలిసే విధంగా ఆ అర్థం తెలియని వాక్యాన్ని కూడా ఉంచుతా. ఎందుకంటే ఏదైనా బాగున్నది అనుకో, దాన్ని ఉంచేసి ఇంకా అందరికీ తెలిసే విధంగా రాసుకుంటాను సార్ నేను.
హ్మ్. ఓకే.
ట్యూన్ కూడా చేంజ్ చేస్తాను కొంత, ఎందుకంటే వాళ్ళు స్లోగా పాడతారు.
ఆ!
ఒట్టి శాపాలుండి ఒట్టి మీదేసి అమ్మ నీ అల్లుణ్ణి, అమ్మ నీ అల్లుణ్ణి అపరాలేపే అమ్మ నీ అల్లుణ్ణి, వడ్లు దాంచిన పొట్టు శ్రీ పెంట పాలు ఆత్మగల్లా బిడ్డ, ఆత్మగల్లా బిడ్డ అల్లుళ్ళ పాలు ఆత్మగల్లా బిడ్డ అని స్లోగా వాడింది అనమాట.
ఓకే. మీ అమ్మ పాడారా?
మా అమ్మ నన్ను కన్న తల్లి కూడా పాడుతుంది సార్ పాటలు.
ఆ! అవునా? ఓకే. ఆ!
పాడినప్పుడు అసలు ఈ పాటకు అర్థం ఏందమ్మా అంటే, ఆడపిల్లను మెట్టినింటికి ఇచ్చినప్పుడు ఆ బాధలు ఎట్లుంటాయో కన్న తల్లి కూతురు కలిసి పాడుకునే పాట అంటే, నేను దానికి నన్ను కలిగినోరింటికి ఇచ్చినావు కదా అనేసి, కలిగినోరింటికి నన్నిచ్చినావా కంటి రెప్పల ఒడ్లు దంచుతున్నావా, కంటి రెప్పల ఒడ్లు దంచుతున్నావా.
హ్మ్.
కంటి రెప్పల ఒడ్లు అంటే తెలుసా సార్ మీకు?
ఆ! హ్మ్. చెప్పండి దాని అర్థం ఏంటి?
కంటి రెప్పల ఒడ్లు అంటే కంటి రెప్పలంతా సన్నని వడ్లు.
ఓకే.
ఇప్పుడు మనం ఉన్న వాళ్ళ ఇంటికి బిడ్డనిస్తే అమ్మో అయినోళ్ళు వస్తున్నారు, వాళ్ళు పెద్దోళ్ళు కదా మనకంటే అని సన్న బియ్యం తీసుకొచ్చి వండుతారనమాట అప్పట్లో.
అదే. హ్మ్. మామూలుగా వాళ్ళు తినే ఏదైతే బియ్యం ఉందో అది కాకుండా కొంచెం వచ్చిన వాళ్ళకి అతిథులకి కొంచెం మంచిది మంచి చేయాలి. సన్న బియ్యం.
ఉండాలని కంటి రెప్పల వడ్లు.
హ్మ్.
కలిగినోరింటికి నన్నిచ్చినావా కంటి రెప్పల వడ్లు దంచుతున్నావా, కంటి రెప్పల వడ్లు దంచుతున్నావా, వడ్లు దంచిన పొట్టు శ్రీ పెంట పాలు ఆత్మగల్లా బిడ్డ అల్లుండ్ల పాలు, ఆత్మగల్లా బిడ్డ అల్లుండ్ల పాలు, పుంటి కూర తిన్న నాది పుట్నిల్లు తవిటి కుడుములు తిన్న తల్లిగారిల్లు, తవిటి కుడుములు తిన్న తల్లిగారిల్లు, తిన్నది తినంది కన తల్లి కెరుక ఆర్షి కట్టము చెప్పే అత్తకే మెరుక, ఆర్షి కట్టము చెప్పే అత్తకే మెరుక. అంటే ఆర్షి కట్టం అంటే ఎక్కువ పని. ఆ మీనింగ్ కూడా ఎవరికి తెలియదు కదా సార్.
ఓకే. హ్మ్. అవును.
ఎక్కువ పని చెప్పే
అంటే అక్కడ ఉండే పల్లె పదాలు ఏవైతే ఉన్నాయో వాటిలో చాలా అందం ఉంటుంది. కానీ అర్థం తెలీదు చాలామందికి.
చాలామందికి తెలియదు సార్.
అవును. అవును.
కానీ అలా మంచి
ఒక ప్రాంతంలో ఉన్నటువంటి పలుకుబడులు అంటాము. అక్కడ సామెతలు గానీ, అవన్నీ కూడా కొన్ని చోట్ల తెలియదు.
ఆ పద్ధతులు వాళ్ళ వాడుక భాష అని కూడా, అనొచ్చు.
హ్మ్. అవును. వాళ్ళ వాడుక భాష అదే ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి ఒక వాడుక భాష ఉంటుంది.
అది
అది అందరికీ తెలియకపోవచ్చు. కానీ మనం ఏ ప్రాంతానికి చెందామో ఆ ప్రాంత భాష వాడితే దాని యొక్క అందం అంతా ప్రపంచానికంతా తెలుస్తుంది. అలా మీ పాటల ద్వారా మీరు అలాంటి పదాలను ఏవైతే ఉన్నాయో, అలాంటి మాటలను ఏవైతే ఉన్నాయో మీ పాటల్లో వాటిని పొందుపరిచి చక్కగా ప్రపంచానికి తెలియజేస్తున్నారు.
అంత అంత లోతుగా ఉంటుంది. అవును సార్. అంటే అప్పటి పాటలను అప్పటి పదాలను బతికియడమే నా
హ్మ్. Komali అనే అమ్మాయికి ఈ పాట అనేది ఎట్లా అలవడింది? అంటే చిన్నప్పటి నుంచే ఉందా? ఏ వయసు నుంచి ఈ పాట అనేది ఆమె జీవితంలో భాగమైంది?
అంటే నేను 5th క్లాస్లో ఉన్నప్పటి నుండి సార్.
ఓకే.
అంటే చిన్నప్పటి నుండి పాటలు ఎక్కువగా వినేదాన్ని. కానీ కొంచెం 5th class నుండి ఈ టేప్ రికార్డులు, రేడియోలలో పాటలు ఎక్కువ వచ్చేటివి అప్పుడు.
అవును. ఆ క్యాసెట్ ఉండే, ఆడియో క్యాసెట్లు ఉండే.
క్యాసెట్లు ఉండేటివి.
అవును.
ఆ గుడి దగ్గర ఆటోలలో ఎక్కువ వేసుకునేటోళ్ళు. అప్పుడు ఆ పాటలు విని నాకు కూడా పాటలు అంటే ఇష్టం కదా. మా నాన్న ఒకరోజు పొలం దగ్గర మా నాన్న పొలం పని చేస్తుంటే నేను పాడాను. ఒక
సో మీది కూడా ఒక రైతు కుటుంబమే. మీ నాన్నగారు ఒక రైతు.
రైతు కుటుంబం. అవును సార్, ఒక రైతు.
ఓకే.
అక్కడ పాడాను. పాడినప్పుడు మా నాన్న అడిగిండు, ఈ పాట ఎక్కడ విన్నావు నాన్న అని అడిగితే నేను గద్దరన్న పాడుతుంటే విన్నానని చెప్పాను. అంటే ఆ పాటలు పాడడం వల్ల ఏమొస్తుంది అని అంటే మనకు మంచి పేరు వస్తుంది, మన కష్టానికి కూడా కొంత ఫలితం వస్తుందమ్మా అని చెప్పిండు. అంటే మనం పాట అనేది పాడడం ఎందుకు సార్, ఎంతో కొంత మన జీవనోపాధి గడపడం కోసమే కదా. కళాకారులు
దానికోసం కూడా.
చేసే ప్రతి ఒక్కటి పని కూడా అదే కదా, దానికోసమే కదా వాళ్ళు వెళ్ళేది బయట.
అవును. ఒకటి కళ కోసం వాళ్ళకు వచ్చినటువంటి
ఆ కళతోనే వాళ్ళు బతుకుతారు.
కళని నమ్ముకొని బతికేవాళ్ళు వాళ్ళు.
అవును, ఆ విధంగా నేను పాడడం జరిగింది.
అవును.
అప్పుడు మా నాన్న విని, నీ గొంతు బాగుంది నాన్న, నువ్వు పాటలు నేర్చుకో అని చెప్పడంతో నేను ఇంకా ఎప్పుడు ఎక్కడ పాటలు వచ్చినా విని నేర్చుకోవడం, పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు పెద్దవాళ్ళు పాడుతుంటే విని వాటిని అట్లనే గుర్తుపెట్టుకోవడం. అప్పుడు ఫోన్లు ఎక్కడే సార్, ఫోన్లు లేవు, ఏవీ లేవు. వాళ్ళు చెప్పిన మాటలు విని వాళ్ళు పాడిన పాటలు గుర్తుపెట్టుకొని ఏదైనా స్కూల్లో ఫంక్షన్స్ జరిగేది కదా, స్కూల్ డే ఫంక్షన్స్ జరిగినప్పుడు అక్కడ స్కూల్లో పాడేదాన్ని ఎక్కువగా.
ఈవెంట్స్ జరుగుతుంటాయి కదా. వార్షికోత్సవాలు లాంటివి.
వార్షికోత్సవాలు ఇప్పుడు 15th August, జనవరి 26, మాకు టీచర్స్ డే, పేరెంట్స్ మీటింగు, అప్పుడు పాడేదాన్ని ఎక్కువగా.
ఓకే.
దాంతో మా గురువు నన్ను గుర్తించి జిల్లా స్థాయికి, రాష్ట్ర స్థాయికి, మండల స్థాయికి తీసుకెళ్ళడం జరిగింది.
ఇది పాటల పోటీలు ఏమైనా ఉంటే.
పాటల పోటీలు ఎక్కడుంటే అక్కడ, మండల స్థాయిలో కూడా ఇప్పుడు గ్రంథాలయంలో ఎక్కడైనా ఎక్కడ పోటీ ఉన్నా వెళ్ళేది సార్ నేను.
ఓకే. అంటే మొదట మిమ్మల్ని ఎంకరేజ్ చేసింది మీ నాన్నగారే అయితే.
మా నాన్నగారే సార్,
నాన్న పేరంటమ్మా?
భిక్షపతి.
భిక్షపతి గారు. సో భిక్షపతి గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అంటే ఒక సింగర్ని.
మా నాన్న కూడా పాడతాడు సార్.
అవునా? సో మీ ఇంట్లో అందరూ కూడా పాటలు పాడేవాళ్ళు.
మా నాన్న కూడా, మా అమ్మ, మా నాన్న, మా తాతగారు కూడా కళాకారుడు.
ఓకే.
మా తాత, మా నాన్న కన్న తండ్రి మంచి కళాకారుడు, బాగా పాడతాడు సార్.
ఓకే. సో
మా తాత నుండే మా వారసత్వం, మా తాతయ్య నుండే మాకు వారసత్వం.
ఓకే.
మా తాతయ్య లాగానే నేను పాడతానని మా తాత.
మీరు ఎంతమంది, అంటే ఇంట్లో పిల్లలు ఎంతమంది మీరు?
నేను ఒక్కదాన్ని అమ్మాయిని, ఒక అబ్బాయి, ఒక తమ్ముడు, నేను సార్.
అంతే, మీ ఇద్దరేనా?
మేమిద్దరం.
ఓకే. ఓకే. సో అట్లా మీ పాటల ప్రయాణం అనేది చిన్నతనం నుంచే, పొలం గట్ల నుంచే మొదలైందనమాట.
అవును సార్.
ఓకే.